కర్ణుడి జన్మ రహస్యం ఏంటి? కర్ణుడు ఎలా పుట్టాడు? కర్ణుడికి కవచకుండలాలు ఎలా వచ్చాయి? నరనారాయణులిద్దరు ఎవరు? నరనారాయణులిద్దరూ కర్ణుడిని చంపడానికి ఈ యుగంలో ఏ అవతారం ఎత్తారు? కర్ణుడికి ఆ మూడు శాపాలు ఎందువల్ల వచ్చాయి? భూమాత అందుకే కర్ణుడిని ఇలా శపించింది. ఇంద్రుడు తన కొడుకైన అర్జునుడి కోసమే కర్ణుడిని ఇలా చేశాడు. కవచకుండలాల వెనుక ఉన్న స్టోరీ ఏంటి? హలో గాయ్స్, మనం ఈ వీడియోలో కర్ణుడికి అసలు శాపాలు ఎలా వచ్చాయి, కర్ణుడి జన్మ రహస్యం ఏంటి, కర్ణుడికి అసలు కవచకుండలాలు ఎలా వచ్చాయి, ఆ కవచకుండలాల వెనుక ఉన్న స్టోరీ ఏంటి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు కర్ణుడు ఎలా పుట్టాడు, కర్ణుడి జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలంటే మనం ముందుగా కర్ణుడి కవచకుండలాల వెనుక ఉన్న ఆ స్టోరీ ఏంటో మనం ముందు తెలుసుకోవాలి. సో కర్ణుడి కవచకుండలాల స్టోరీ ఏంటో తెలుసుకోవాలంటే మనం ఒక 1000 జన్మలు వెనుకకెళ్ళాలి. పూర్వం ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుడికి ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుండి 1000 కవచకుండలాలని పొందుతాడు. 1000 కవచకుండలాలు ఉండడం వల్ల అతనికి సహస్ర కవచకుడు అని చెప్పి పేరు వచ్చింది. 1000 కవచకుండలాలు ఉండడం వల్ల అతన్ని ఎవరు చంపలేరని చెప్పి అతనికి చాలా గర్వం వచ్చి పొగరుతో ఎవరిని పట్టించుకోకుండా ప్రజలని హింసించేవాడు. అలా తన హింసల గురించి ప్రజలు చాలా ఇబ్బందులు పడి చివరికి చేసేదేం లేక ఒకరోజు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, ఇలా సహస్ర కవచకుడు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు, అతన్ని చంపే మార్గమే లేదా, మమ్మల్ని ఈ హింస నుండి కాపాడమని చెప్పి విష్ణుమూర్తిని వేడుకుంటారు ప్రజలు. అప్పుడు విష్ణుమూర్తి ప్రజలకు ధైర్యం చెప్పి, దీనికి సమాధానం నేను చెప్తాను, అతడికి చావు ఉంది, అతడికి చావు నరనారాయణ రూపంలో వస్తుందని చెప్పి వాళ్లకు ధైర్యం చెప్పి తిరిగి మళ్ళీ వెనుకకి పంపిస్తాడు. అలా కొంతకాలానికి నరనారాయణ అని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు జన్మిస్తారు. ఆ అన్నదమ్ములిద్దరూ ఒక రోజున ఒక అడవిలోకి వెళ్ళి ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటారు. అలా అటు నుంచి వెళ్తున్న సహస్ర కవచకుడు ఆ ఇద్దరు అన్నదమ్ములు చేస్తున్న తపస్సును చూసి వాళ్ళ తపస్సుకి భంగం కలిగిస్తాడు. వాళ్ళ తపస్సుకి భంగం కలిగించడం చూసి నరనారాయణులు ఇద్దరు సహస్ర కవచకుడితో యుద్ధానికి సిద్ధమవుతారు. కానీ నరనారాయణులు ఇద్దరున్నారు, సహస్ర కవచకుడు ఒక్కడే ఉన్నాడు. సో ఇద్దరితో ఒక్కడు యుద్ధం చేయడం కరెక్ట్ కాదని చెప్పి నరనారాయణులు ఇద్దరు సహస్ర కవచకుణ్ణి ఒక మాట ఇవ్వమని అడుగుతారు. ఆ మాట ఏంటంటే, మా ఇద్దరిలో ఒకరు నీతో యుద్ధం చేస్తారు, ఇంకొకరు తపస్సు చేస్తారు. ఆ తపస్సు చేసే వ్యక్తిని నువ్వు ఆ తపస్సుకి భంగం కలిగించరాదు అని చెప్పి సహస్ర కవచకుడి నుండి మాట తీసుకుంటారు. సో అప్పటి నుండి యుద్ధం మొదలవుతుంది. నరుడు యుద్ధం చేస్తుంటే నారాయణుడు తపస్సు చేస్తాడు. ఒకవేళ నారాయణుడు యుద్ధం చేస్తే నరుడు తపస్సు చేస్తాడు. సో ఇలా యుద్ధం మొదలవుతుంది. సహస్ర కవచకుడు పొందిన వరం ఏంటంటే, అతని దగ్గరున్న 1000 కవచకుండలాలని నాశనం చేయాలంటే ఒక్కరు 1000 సంవత్సరాలు తపస్సు చేస్తే ఒక్క కవచకుండలాన్ని నాశనం చేయొచ్చు. అలా నరనారాయణులు ఇద్దరు కలిసి కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేసి తపస్సు చేసి సహస్ర కవచకుడి దగ్గరున్న 999 కవచకుండలాలని నాశనం చేస్తారు. ఇంకొక్క కవచకుండలం ఉంటుంది. ఎప్పుడైతే ఒక్క కవచకుండలం మిగిలిపోతుందో సహస్ర కవచకుడికి ప్రాణభయం పట్టుకుంటుంది.
చేసేదేమి లేక సూర్య భగవానుడిని పిలిచి అతన్ని వేడుకొని నరనారాయణుల దగ్గర నుండి నన్ను కాపాడమని చెప్పి వేడుకుంటాడు. నరనారాయణులు ఇద్దరి దగ్గర నుండి నీ చావుని నేను తప్పించలేను, కానీ నరనారాయణులు ఇద్దరి దగ్గర నుండి నిన్ను కాపాడతానని చెప్పి మాటిచ్చి సూర్య భగవానుడు ఒక్క కవచకుండలం ఉన్న సహస్ర కవచకుణ్ణి తనలో ఐక్యం చేసుకుంటాడు. సో అలా మిగిలిన ఆ ఒక్క కవచకుండలాన్ని నాశనం చేయడానికి ద్వాపర యుగంలో నరుడుగా అర్జునుడు, నారాయణుడుగా కృష్ణుడు పుట్టారు. సో అలా కర్ణుడికున్న ఒక్క కవచకుండలాన్ని నాశనం చేయడానికి కొన్ని వేల సంవత్సరాల నుండి నరనారాయణ రూపంలో మళ్ళీ ఈ ద్వాపర యుగంలో పుట్టి కర్ణుని చంపడానికే ఇలా చేశారు. కవచ కుండలాల వెనుక ఉన్న స్టోరీ ఇది. సో ఇప్పుడు కర్ణుడు ఎలా పుట్టాడు, కర్ణుడి జన్మ రహస్యం ఏంటి? ఒకరోజు కుంతి నివాసానికి దుర్వాస మహర్షి ఆతిథ్యం స్వీకరించడానికి వస్తాడు. దుర్వాస మహర్షికి చాలా కోపం ఉంటుంది. అతని కోపం వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి శపిస్తాడని చెప్పి కుంతిదేవి భయానికి గురై ప్రతి ఒక్కటి దుర్వాస మహర్షికి అడగక ముందే అతని అతిథి మర్యాదలు అన్ని చూసుకునేది. సో దుర్వాస మహర్షి ఆతిథ్యం స్వీకరించి అక్కడి నుండి వెళ్తున్న సమయంలో కుంతి ఆతిథ్యాన్ని మెచ్చి దుర్వాస మహర్షి ఆమెకు కొన్ని అథర్వ వేద మంత్రాలను చెప్పి వెళ్తాడు. ఆ మంత్రాలను వాడి ఆమె ఏదైతే కోరుకుంటుందో అది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి దుర్వాస మహర్షి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ అథర్వ వేద మంత్రాలకున్న పవర్ ఏంటంటే, కుంతీదేవి ఏ దేవుణ్ణైతే మనసులో తలుచుకొని పిలిచి ఇలాంటి గుణాలతో ఉన్న పుత్రులు కావాలని చెప్పి కోరుకుంటే ఆ దేవుడు వచ్చి కుంతీదేవి అడిగిన గుణాలతో అన్ని బలాలతో పుత్రులనైతే ప్రసాదిస్తారు. సో కుంతీదేవి మొదట్లో దీన్ని నమ్మదు. సో ఎలాగైనా సరే ఈ మంత్రాలని ఒకసారి ప్రయత్నించి చూడాలని చెప్పి అలా ఒకరోజు కుంతీదేవి ఒక నది ఒడ్డుకు వెళ్ళి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రాన్ని పరీక్షిద్దామని చెప్పి సూర్యదేవుణ్ణి మనసులో తలుచుకొని ఆ మంత్రాన్ని జపిస్తుంది. ఆ మంత్రాన్ని జపించిన వెంటనే సూర్యదేవుడు ప్రత్యక్షమై సహజ కవచాలతో ఉన్న కర్ణుణ్ణిచ్చి వెళ్ళిపోతాడు. అప్పుడు కుంతీదేవికి ఏం చేయాలో అర్థం కాదు. తనకు పెళ్లి కాక ముందే ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అందరూ ఏమనుకుంటారని చెప్పి కుంతీదేవి భయపడి అక్కడే పక్కనున్న ఒక పెట్టెలో కర్ణుణ్ణి పెట్టి ఆ నదిలో వదిలేసి కుంతీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా కర్ణుడు కుంతీదేవికి పెళ్లి కాక ముందే జన్మించాడు. అలా నది ప్రవాహంలో వెళ్తున్న ఆ పెట్టె ఒకరికి దొరుకుతుంది. ఆ పెట్టెను తెరిచి చూస్తే అందులో కర్ణుడు ఉంటాడు. సో అతని తల్లి పేరు రాధ. అతని తల్లి పేరు రాధ కాబట్టి ఇతనికి రాధేయ అనే పేరు వచ్చింది. అతని తండ్రి గుర్రబండిని స్వారీ చేసేవాడు కాబట్టి సూత కుటుంబానికి చెందడం వల్ల కర్ణుడికి సుతుడు అనే పేరు వచ్చింది. ఇలా కర్ణుడు పెరుగుతూ తన బాల్యంలో విద్య కోసం ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్తాడు. ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ద్రోణాచార్యుడు కర్ణుడికి కొన్ని విద్యలను నేర్పిస్తాడు. కానీ మంత్రాలతో కూడిన విద్యలని కర్ణుడికి నేర్పించాడు. కర్ణుడికి ఎలాగైనా సరే అన్ని విద్యలను నేర్చుకోవాలని చెప్పి దృఢమైన సంకల్పం, కోరిక ఉండేవి. కానీ ద్రోణాచార్యుడు అతను ఒక సూతపుత్రుడని చెప్పి అతనికి అన్ని విద్యలను నేర్పడానికి లేదని అతని స్థాయికి తగ్గ విద్యలనే నేర్పించి పంపిస్తాడు. సో కర్ణుడికి ఆ మూడు శాపాలు ఎలా వచ్చాయో మనం ఇక్కడ నుండి తెలుసుకుందాం. సో కర్ణుడు అన్ని విద్యలు నేర్చుకుందామని చెప్పి పరశురాముడి దగ్గరికి వెళ్తాడు. కానీ పరశురాముడు ఓన్లీ బ్రాహ్మణులకే విద్యాభ్యాసం చేస్తూ ఉంటాడు. సో ఇతను ఒక సూతపుత్రుడు. సూతపుత్రుడు అని చెప్తే తనకు విద్యాభ్యాసం నేర్పించడని చెప్పి కర్ణుడు ఏం చెప్తాడంటే తనొక బ్రాహ్మణుడు అని చెప్పి అబద్ధాన్ని చెప్పి విద్యాభ్యాసంలో చేరుతాడు. సో అలా కర్ణుడు అన్ని విద్యలను పరశురాముడి దగ్గర నేర్చుకుంటాడు. అయితే ఒకరోజు పరశురాముడు అలసిపోయి పడుకుందామనే సమయంలో కర్ణుడు అక్కడ ఉంటాడు. కర్ణుడి ఒడిలోనే పడుకుంటాడు. కర్ణుడు ఒడిలో తలను పెట్టి పరశురాముడు నిద్రిస్తూ ఉంటాడు. సో ఇదంతా చూస్తున్న ఇంద్రుడు కర్ణుడు నేర్చుకున్న విద్యలు ఏ రోజుకైనా అర్జునుడికి ప్రమాదాన్ని తెచ్చి పెడతాయని చెప్పి ఇంద్రుడు ఒక పథకం వేస్తాడు. ఇంద్రుడు ఒక తేనెటీగ రూపాన్ని ధరించి కర్ణుడి దగ్గరికి వెళ్లి కర్ణుడి తొడని కొరకడం మొదలు పెడతాడు. అలా కొరకడం మొదలు పెట్టగానే కర్ణుడికి నొప్పి వచ్చి రక్తం కూడా కారుతుంది. కానీ నేను నా కాల్ని కదిపితే తన గురువైన పరశురాముడి నిద్ర చెడిపోతుందని చెప్పి కర్ణుడు ఆ నొప్పిని భరిస్తాడు. అలా కొంతసేపటికి రక్తం కారుతూ ఆ రక్తం పరశురాముడి వీపుకు తలుగుతుంది. ఆ వీపుకు తగలగానే పరశురాముడు ఒక్కసారి నిద్ర నుంచి లేస్తాడు. నిద్ర నుంచి లేచి, నువ్వొక క్షత్రియుడివి, ఎందుకంటే ఇంత నొప్పిని భరించే శక్తి ఒక క్షత్రియుడికే ఉంటుంది. నువ్వు నాకు బ్రాహ్మణుడు అని చెప్పి అబద్ధం చెప్పి నీ విద్యని నేర్చుకున్నావని చెప్పి కోపానికి వస్తాడు. ఇలా నువ్వు అబద్ధం చెప్పి నేర్చుకున్న విద్య ఏదైతే ఉందో నీ జీవితంలో అత్యవసర సమయంలో ఆ విద్యను నువ్వు మర్చిపోతావని చెప్పి శాపాన్నిస్తాడు. కర్ణుడు మొదటి శాపాన్ని అయితే పొందుతాడు. అయ్యో గురువుగారు, మీరు చెప్పేదాకా నేను ఒక క్షత్రియుడని నాకు తెలియదని చెప్పి గురువుగారిని వేడుకుంటాడు. అప్పుడు గురువుగారు ఆగ్రహం శాంతించి మరికొన్ని అస్త్రాలను వరంగా ఇస్తాడు. ఇక అక్కడి నుండి కర్ణుడు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళే మార్గంలో కర్ణుడికి ఒక లేగదూడ వెనకాల ఒక పులి వెంబడిస్తుంది. అది చూసిన కర్ణుడు అయ్యో పులి లేగదూడను వెంబాడుతుంది, చంపేస్తుందని భయపడి తన విజయధనస్సు తీసి ఆ పులికి ఎక్కుపెట్టి కొడతాడు. ఎప్పుడైతే కర్ణుడు బాణం ఎక్కుపెట్టి ఆ పులికి బాణం వేస్తాడో ఆ పులి కాస్త ఆవుగా మారిపోతుంది. ఆ ఆవు ఒక బ్రాహ్మణుడిది. ఆ బ్రాహ్మణుడు వెంటనే బయటికి వచ్చి, ఓరి పాపి, ఒక లేగదూడ తల్లిని చంపావో, అలాగే నీ చుట్టూ నీ వాళ్ళు ఉన్నప్పుడు నువ్వెవరో తెలుసుకోకుండానే నీ చావు వస్తుందని చెప్పి శాపాన్ని ఇస్తాడు. అలా కర్ణుడు రెండో శాపాన్ని అయితే పొందుతాడు. ఇక అక్కడి నుండి బాధతో కర్ణుడు రథం ఎక్కి ఇంకా ముందుకు కొనసాగుతూ ఉంటాడు. అలా కర్ణుడి రథం వెళ్లే వేగానికి ఒక పాప ఏడుస్తుంది. ఎందుకు ఆ పాప ఏడుస్తుందని చెప్పి కర్ణుడు రథాన్ని ఆపి కిందికి వెళ్తాడు. రథాన్ని ఆపి కిందకి వెళ్ళి ఆ పాప ఎందుకు ఏడుస్తున్నావు పాప అని చెప్పి అడుగుతాడు. అప్పుడు నీ రథం వచ్చే వేగానికి భయపడి నా చేతిలో ఉన్న నెయ్యి గిన్నెని కింద పడేశాను, నెయ్యంతా కింద పడిపోయింది, ఇప్పుడు నెయ్యి లేకుండా నేను ఇంటికి వెళ్తే మా అమ్మ నన్ను తిడుతుందని చెప్పి ఆ పాప ఏడుస్తుంది. పర్లేదమ్మా, నేను కొత్త నెయ్యి కొనిస్తానంటే కూడా నాకు ఇదే నెయ్యి కావాలని అంటుంది. అప్పుడు కర్ణుడు చేసేదేం లేక కింద పడిన ఆ మట్టి నుండి నెయ్యిని సేకరించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడు భూమాత ఆగ్రహంతో బయటికి వచ్చి, ఓరి పాపుడా, ఈ భూమిలో ఏది వచ్చినా అది నా సొంతం, దాన్ని నువ్వెలా తీయబోతున్నావని చెప్పి మరొక శాపాన్ని ఇస్తుంది. ఆ శాపం ఏంటంటే, నీకు బాగా కావాల్సిన సమయంలో నీ రథచక్రాన్ని నేను మోయనని చెప్పి భూమాత కూడా శపిస్తుంది. ఈ శాపం వెనకాల కూడా ఇంద్రుడే ఉంటాడు. అలా కర్ణుడు 3 శాపాలని పొందుతాడు. 3 శాపాలు వచ్చాయని తండ్రిలా క్షమించాల్సిన గురువే శపించాడు. ఓపిగ్గా ఉండే బ్రాహ్మణుడు కూడా శపించాడు. తల్లిలా అన్ని కడుపులో దాచుకునే భూమాత కూడా నన్ను శపించింది. నా పుట్టుక అంత నీచమైందా? నేనింకా దేనికి పనికిరానా? నేను మరీ అంత నీచున్నా అని చెప్పి కర్ణుడు తనలో తానే విలపిస్తాడు. ఇక ఇక్కడ నుండి కర్ణుని ఎంట్రీ ఉంటుంది. ఇతను నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాడంటే కౌరవుల పాండవుల యుద్ధ పరీక్ష జరిగే ప్రదేశానికి వెళ్తాడు. అక్కడ నుండి కర్ణుడి స్టోరీ వేరే లెవెల్లో ఉంటుంది. కర్ణుడి మీద సపరేట్గా మూవీ తీస్తే నెక్స్ట్ నేను చెప్పబోయే సీనే ఎంట్రీ సీన్ అవుతుంది. సో కర్ణుడు అక్కడి నుండి ఎలా ద్రోణాచార్యుడితో స్నేహం చేశాడో, వారి మధ్య ఉన్న స్నేహం ఏంటో, అలా కర్ణుడు ఏమని చెప్పి దుర్యోధనుడికి మాటిస్తాడో, కురుక్షేత్రంలో కర్ణుడు చేసిన యుద్ధం, ఇలా చాలా విషయాల గురించి నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. సో నెక్స్ట్ వీడియో కావాలనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. మళ్ళీ చెప్పేదే, కంటెంట్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.